Welcome to Sakshi three T V news. నా పేరు సత్యన్న, తెర్నెకల్ గ్రామం. నేను జర్నలిస్టుగా మీకు పరిచయమే. సాయుధ రైతు తిరుగుబాటుకు నాయకత్వం వహించి ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ వారి దాష్టికానికి బలైన యోధుడు ముత్తుకూరు గౌడప్ప పోరాట స్ఫూర్తితో నేను ఆలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
కరువు కాలంలో భూమి శిస్తులు కట్టాలని అంటే గౌడప్ప తిరుగుబాటు చేశాడు. పద్దెనిమిది వందల ఒకటిలో ముత్తుకూరు గౌడప్ప కరువుపై యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో వందల మంది రైతులతో పాటు నాయకత్వం వహించిన గౌడప్ప కూడా ప్రాణాలు వదిలాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు పాలకులు వస్తున్నారు, పోతున్నారు. కానీ కరువు మాత్రం పోవడం లేదు. పాలకులు పోనీయడం లేదు. కరువు పోవాలంటే మన బీడు భూములు నీటితో తడవాలి. భూములు నీటితో తడవాలంటే మన గుండా పోతున్న నదులు నీటికి అడ్డుకట్ట వేయాలి. సాగునీటి ప్రాజెక్టులు కడితే కరువుకు అడ్డుకట్ట వేయవచ్చు. మన ఇళ్ల పక్క నుండి పోతున్న నదులు నీటితో కింద ఉన్న కోస్తాంధ్ర మూడు నాలుగు పంటలు పండించుకుని వారి పిల్లలు విదేశాల్లో చదువుకుంటుంటే మన పిల్లలు వారి పొలాల్లో పనిచేసే పరిస్థితి ఉంది. శతాబ్దాలుగా గడుస్తున్న మన పరిస్థితి మారలేదు. మనం సాగునీరు కాదు కదా, తాగునీళ్లు కూడా సరిగ్గా తాగలేని పరిస్థితి ఉంది. ఈ దుస్థితికి కారణం పాలకులు కాదా? పాలకుల నిర్లక్ష్యానికి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఆ రైతులు నిర్లక్ష్యానికి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఆ రైతుల ఆత్మహత్యలను కూడా రాజకీయం చేస్తూ ఓట్లు అడుగుతున్నారు. అందుకే ప్రజలారా ఒకసారి ఆలోచించండి, వీళ్ళకెందుకు ఓటెయ్యాలని. అందుకే ఆ కరువును పారద్రోలాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు ఓటెయ్యాలి? మనం పంట పండిస్తే మరొకరు ధరను నిర్ణయిస్తే పంటను పొలాల్లోనే వదిలేసి తగలబెట్టేట్లు చేసే, రోడ్లపై పారవేసేటట్లు చేసే వీళ్ళక మనం ఓట్లు వేసి గెలిపించేదే. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఎన్నికల్లోనూ పేద ప్రజలను మోసం చేసే ఈ పార్టీలను ఓటు ద్వారా తరిమి తరిమి కొడదాం.
గెలిపించమని చెప్పండి.
ఖచ్చితంగా వెనుకబడినటువంటి మా ఆలూరు నియోజకవర్గ ప్రజలు వీటన్నింటిని గమనించి ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను గెలిపించాలని మీకు సవినయంగా కోరుచున్నాను.
పేరు పేరు చెప్పండి.
నా పేరు సత్యన్న. నేను జర్నలిస్ట్గా పనిచేశాను. దాదాపు ముప్పై ఏళ్ళుగా జర్నలిస్టుగా కర్నూలు జిల్లాలో పనిచేస్తూ ఉన్నాను. కాబట్టి నాకు ఈ సమస్యలన్నీ కూడా రైతుల రైతుల సమస్యలు కానీ ప్రజా సమస్యలు కానీ స్పష్టంగా తెలుసు. అక్కడ పడుతున్నటువంటి బాధలు కూడా తెలుసు. కాబట్టి వీటన్నింటినీ చూసి సహించలేకనే ప్రశ్నించడానికి, పాలకులను ప్రశ్నించడానికి నేను ఈరోజు ఆలూరు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. ముత్తుకూరు గౌడప్ప పోరాట స్ఫూర్తితో నేను ఈరోజు ఆలూరు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. ఆ రోజు పద్దెనిమిది వందల ఒకటిలో కరువు పైన ముత్తుకూరు గౌడప్ప సాయుధ పోరాటం చేశాడు. ఎందుకంటే కరువు కాలంలో శిస్తులు వసూలు చేయడానికి వచ్చినటువంటి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పైన రైతుల సాయుధ తిరుగుబాటు చేశాడు. ఆ కాలంలోనే కరువు కాటకాలకు సంబంధించిన పరిస్థితి రాయలసీమలో ఉంది. మరి అప్పటి నుంచి కూడా శతాబ్దాలు దాటుతున్నా కూడా మరి రాయలసీమ ఎందుకు కరువు వీడడం లేదు? పాలకులు మారుతున్నారు, వీళ్ళంతా పాలకులు మారుతున్నారు, పార్టీలు మారుతున్నాయి, కానీ రాయలసీమ నుంచి కరువు మాత్రం పోవడం లేదు. మరి ఏ రోజైతే మనం కరువు కోసం కరువు పైన యుద్ధం చేసి చేస్తూనే ఉన్నామో కానీ అది మాత్రం పోవడం లేదు. ఎందుకు పోవడం లేదు? పాలకులకు తెలియదా? రాయలసీమ నుంచి కరువు పోవడానికి వాళ్ళకు వాళ్ళ దగ్గర ప్రణాళికలు లేవా అంటే ఉన్నాయి. కానీ ఈరోజు మన రాయలసీమ నుంచి నదులు పోతూ ఉన్నాయి, మనకు తెలుసు. కృష్ణా కానీ తుంగభద్ర కానీ నదులు పోతూ ఉన్నాయి. ఈరోజు ఆ నదులు పోతున్న మన ఇంటి ముందు నుంచి పోతా ఉన్నా కూడా మనం మన భూ బీడు భూములను తడపలేని పరిస్థితి ఉంది. ఎందుకు మనం తడపలేకపోతా ఉన్నాం? మన బీడు భూములు ఎందుకు తడవలేకపోతా ఉన్నాయి? మరి ఈ కరువు కారణం ఏంటి? ఈ కరువును పరిష్కరించలేరా? కరువును పోగొట్టలేరా? ఈరోజు స రాయలసీమలో కరువు తాండవిస్తూ ఉంది. రైతులు ఆత్మహత్య చేస్తా చేసుకుంటున్నారు. ఆ రైతుల ఆత్మహత్యలను కూడా ఈరోజు పాలకులు రాజకీయాలకు తమ ఓట్ల కోసం ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. రైతులు ఒకటే కాదు, అన్ని వర్గాల ప్రజలు విపరీతంగా బాధపడుతూ ఉన్నారు. ఈరోజు పేదల పేరు చెప్పుకొని ఆ పేదల పేరుతోనే ఈరోజు ఓట్లు వేయించుకొని పదవులు కక్కి ఈరోజు చేస్తూ ఉన్నారు. మరి వీటన్నిటికీ పరిష్కారం ఏంటి? అసలు ఎందుకు వేయాలి ఈ పార్టీలకు? ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ పార్టీలు కానీ ప్రజలు ప్రశ్నించాలి, ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే వీళ్ళు దశాబ్దాలుగా వీళ్ళు పీఠాలకి మన మీద పాలన చేస్తూ ఉన్నారు, అనేక సంవత్సరాలుగా పాలన చేస్తూ ఉన్నారు. కానీ ఎందుకు మన ఈ పోతున్నటువంటి నదులకు నీటికి అడ్డుకట్ట వేసి మన బీడు భూములను ఎందుకు తడపడం లేదు? ఈరోజు రైతుల భూములను తడిపితే ఈరోజు కరువు పోతుంది అనేటువంటి విషయము అందరికీ తెలిసిన విషయం. ఎందుకు చేయట్లేదు? మన నీళ్లను ఉపయోగించుకొని కిందన ఉన్నటువంటి కృష్ణా డెల్టా ప్రాంతం వాళ్ళు కానీ కోస్తాంధ్ర వాళ్ళు కానీ ఈరోజు మూడు నాలుగు పంటలు పండించుకుంటున్నారు. మన రాయలసీమ రైతు మాత్రం ఒక పంట కూడా పండించుకోలేని పరిస్థితి ఉంది. ఈరోజు వర్షం పడితే, చినుకు పడితే తప్ప వీరి ఇక్కడ రైతు మోములో చిరునవ్వు మనం చూడడం లేదు. అదేవిధంగా మనం మెట్ట పంటలు వేసుకుంటున్నటువంటి పంటలకు కూడా మరొకరు ధర ధర నిర్ణయించి రైతులు మోసం చేసే పరిస్థితి ఉంది. మార్కెట్ పరిస్థితి కానీ ఇట్లా అన్ని రంగాల్లో కూడా ప్రజలు మోసపోతూనే ఉన్నారు. సంవత్సరాలుగా, దశాబ్దాలుగా, శతాబ్దాలుగా మోసపోతూనే ఉన్నారు. మరి వీటికి పరిష్కారం ఏంటి? పాలకులు ఈరోజు వీటి గురించి ఏం మాట్లాడడం లేదు. ఆ కులం గురించి ఆ కులం వాడు ఉన్నాడా, ఈ కులం ఓట్లు ఎట్లున్నాయి, ఆ కులం ఓట్లు ఎట్లున్నాయి అనేటువంటి వాటిని బేరీజు చేసుకుని ఈరోజు అభ్యర్థులను దింపుతున్నారు, ఓట్లు అడుగుతున్నారు తప్ప ప్రజలకు రైతులకు ఇవి చేస్తాం, ప్రాజెక్టులు కడతాం, ప్రాజెక్టులు కట్టి రైతులకు నీళ్ళు ఇస్తాం, కరువును పోగొడతాం, పరిశ్రమలు చేస్తాం, ఇవన్నీ చేస్తాం అనేటువంటి మాటలు ఎక్కడా రావడం లేదు. కాబట్టి ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి, వీటన్ వీళ్ళందరికీ ఎందుకు ఓటు వేయాలి, మరి రాయలసీమలో ఎందుకు ప్రాజెక్టులు కట్టడం లేదు. మనం ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆలూరు నియోజకవర్గం అంటే పశ్చిమ ప్రాంతంలో అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఒక్కసారి అందరూ పోయి ఒక్కసారి చూడండి, అసలు ఆలూరు అంటే ఇంత దుర్భరంగా ఉంటుందా అనేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ చూసినా కనుచూపు మేరలో పచ్చదనం అస్సలు కనపడదు, తాగడానికి నీళ్ళు లేవు. ఒక్కటి ఏంటంటే హాస్యాస్పదం ఏంటంటే సాగునీళ్ళు అడుగుతున్నా, సాగునీటి కోసం మనం పోరాటం చేస్తున్నా, సాగునీళ్ళు సాగునీళ్ళు మన భూములు తడపడానికి మనం అరుస్తున్నా కూడా ఈరోజు పాలకులు చెవికి ఎక్కడం లేదు. ఆ సాగునీళ్ళు కాదు కదా, కనీసము తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి ఉంది. ఈరోజు ఎండాకాలం వచ్చింది కదా, ఎండాకాలంకు పో పోండి ఒకసారి నాయకుల్ని చూడమని చెప్పండి. ఈరోజు ప్రజలు తాగునీటి కోసం ఏ విధంగా అవస్థ పడుతున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఈ మధ్యనే నేను నిన్న రెండు రెండు రోజుల క్రితం చూశాను, మార్లమడికి అనే విలేజ్లో.